Audio Jungle. Audio Jungle.
Programmes చేపట్టారండి. ఆ ప్రోగ్రాంలో భాగంగా ప్రతి జిల్లాను కూడా సారా రహిత జిల్లాగా చేసి మొత్తం అంతా అన్నీ అయిపోయిన తర్వాత సారా రహిత ఆంధ్రప్రదేశ్గా దాన్ని డిక్లేర్ చేస్తారు. ముందు అందులో భాగంగా మేము ఏంటంటే కేసులు రాస్తున్నాము. కేసులు రాసిన కొంతమంది పారిపోవడం, కొంతమంది దొరకపోవడం జరుగుతుంటుంది. ఇవాళ ఇందులో భాగంగా మేము ఇలాగ పారిపోయి దొరకకుండా వెళ్ళిపోయిన వాళ్ళని తెల్లారగట్ల ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వెళ్ళి అన్ని టీంలు వెళ్ళి ఒక 8 మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి వివిధ గ్రామాల్లో ఇప్పుడు రిమాండ్కి పంపిస్తున్నాం అందరినీ. అదేవిధంగా ఈ సారా చాలా వరకు 90% పైన 95, 99% సారా కంట్రోల్కి వచ్చేసిందండి అన్ని గ్రామాల్లో. ఇందులో మనం ఏంటంటే విలేజ్ని ఏబిసి కేటగిరీ కింద విభజిస్తామండి. ఏ కేటగిరీ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, అలాగే అమ్మకాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. బి కేటగిరీ అంటే ఒక ట్రాన్స్పోర్టేషన్ ఒకటే ఉంటుంది. సి కేటగిరీ అంటే అమ్మడం ఒకటే ఉంటుంది. ఇందులో ఏ కేటగిరీ కింద 5 విలేజ్లు, బి కేటగిరీ కింద మొత్తం ఎన్ని విలేజ్లు? బి కేటగిరీ బి కేటగిరీ కింద 6 విలేజ్లు, మొత్తం సి కేటగిరీతో కలిపి మొత్తం 26 గ్రామాలండి.
దీనికి రాదు సార్.
26 గ్రామాల్లో ఆల్రెడీ 13 గ్రామాలు మేము సారా రహిత గ్రామాలుగా డిక్లేర్ చేసాం. ఇంకా 13 గ్రామాలు ఉన్నాయి, అవి కూడా ఈ నెలాఖరికి అయిపోతాయండి. దీంతో మా ఎన్టీఆర్ జిల్లా సారా రహిత రాష్ట్రంగా నిరూపించాలని చెప్పి మేము సాయశక్తితో కృషి చేస్తున్నాము. ఇది నవోదయానికి సంబంధించి.